క్షణక్షణ పోరాటం, కణంకణం ప్రజాపక్షం జనసైనిక్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎవరు గొప్ప, చంద్రబాబా పెద్దిరెడ్డా? చంద్రబాబు విజనరీ లీడర్ అయితే పెద్దిరెడ్డి పుంగనూరు పుడింగేనా? చంద్రబాబు పెద్దిరెడ్డి సేఫ్. తలలు పగలగొట్టించుకున్న కార్యకర్తలు, పోలీసులు, విలేకరులు త్వరగా కోలుకోవాలని నేతల ప్రార్థనలు.
అంగల్లు పుంగనూరులో నిన్న అంటే శుక్రవారం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో జరిగిన ఘర్షణ, రాళ్ల దాడుల మీద స్థానిక టీడీపీ వైసీపీ నేతలు ఆవేశంగా స్పందించారు.
టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే షాజహాన్ వైసీపీ నేతలు మందుకొట్టి గూండాలతో కలిసి రాష్ట్ర విజనరీ నేత చంద్రబాబుపై దాడులు చేయటం దుర్మార్గమని, దీంతో వైసీపీ కేల్కతం దుకాణ్ బంద్ అయిపోయిందని జోస్యం చెప్పారు. చంద్రబాబు మా నాయకుడు పెద్దిరెడ్డిని పుంగనూరు పుడింగి అని రెచ్చగొట్టే విధంగా మాట్లాడతాడా, ఇది సబబా అంటూ రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ నిలదీశారు. నిజాలను నిగ్గు తేల్చడానికి చంద్రబాబు ఆయన కుమారుడు డిబేట్కు రావాలని తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథుడు సవాల్ విసిరారు. చంద్రబాబుకు ఇమేజ్ పెరిగిపోతోందని వైసీపీ నాయకులు కుట్రలు పన్నుతున్నారని, ఇక సాగునా మీ ఆటలు, తస్మాత్ జాగ్రత్త అంటూ మదనపల్లె మరో మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ హెచ్చరికలు జారీ చేశారు.
ఇంటి యజమాని అతని అనుచరులపై ఫిర్యాదు చేసినా పట్టించుకొని పోలీసులు అంటూ ఓ బాధితురాలు స్థానిక ప్రెస్ క్లబ్ ను ఆశ్రయించింది. పట్టణంలోని ప్రశాంత్ నగర్ కు చెందిన లలితమ్మ శనివారం మీడియాతో మాట్లాడుతూ పోలీసుల సమక్షంలోనే ఇంటికి తాళం వేసి సామాగ్రి తీసుకెళ్లారని ఆమె ఆ సందర్భంగా వాపోయారు.
తాళం వేసి 2 నెలలు అవుతున్నా న్యాయం జరగలేదన్నారు. యజమానికే వత్తాసు పలుకుతున్న పోలీసులని విమర్శించారు. న్యాయం కోసం ఉన్నతాధికారులను సంప్రదించినా ఫలితం శూన్యమని అన్నారు. సామాగ్రి అప్పగించి న్యాయం చేయాలంటూ బాధితురాలు ఈ సందర్భంగా వేడుకున్నారు. స్థానిక ప్రెస్ క్లబ్ను ఆశ్రయించి తన ఆవేదన వ్యక్తం చేశారు.
తేదీ 10:30 మార్నింగ్ 10:30 టైంలో పోలీసుల సమక్షంలో ఇంటి ఓనరు నా ఇంటికి లాక్ చేసినాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా సామాన్లన్నీ తీసి ఎక్కడ పెట్టినాడు ఏమనేది ఇంతవరకు ఏమీ ఇది లేదు. ఎన్నిసార్లు పోలీసుల దగ్గరికి వెళ్ళినా నాకు న్యాయం జరగలేదు. తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో, సీఎం క్యాంప్ ఆఫీస్లో నేను వెళ్ళి స్పందనలో కంప్లైంట్ ఇచ్చిన, దానికి కూడా ఇంతవరకు ఏం స్పందించట్లేదు ఎవరు. 10వ తేదీ జూన్ 10వ తేదీ నైటు 2 లారీలు తెచ్చిపెట్టి మొత్తం నా సామాన్లన్నీ తరలించినాడని చెప్పి ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళు మాకు ఫోన్ చేశారు. మా ఇంటి పని మనిషి నాకు ఫోన్ చేసి చెప్పింది.
దానికి సంబంధించి ఇంతవరకు ఆ సామాన్లు ఎక్కడున్నాయి, ఎక్కడ పెట్టినాము అనేది ఇంతవరకు ఇంటి ఓనర్ కానీ సంబంధిత పోలీసు వాళ్ళు కానీ దాన్ని ఇంతవరకు ఫైండ్ అవుట్ చేయలేదు, మాకు అప్పచెప్పలేదు. మేము కట్టుబట్టలతో బయట వచ్చినాము. కట్టుబట్టలతో బయటకు తోసి మహేష్ రెడ్డి, నిమ్మలపల్లి మహేష్ రెడ్డి లాక్ చేసినాడు పోలీసుల సమక్షంలో, పోలీసులో ఎస్ఐ సమక్షంలో లాక్ చేసుకొని బీగాలు తీసుకున్నారు. నడిగడ్డపల్లి వెంకటరెడ్డి, నాగిరెడ్డి, సుధాకర్ రెడ్డి, చంద్రహాసు వీళ్ళందరి సమక్షంలో ఇంటికి లాక్ చేసి బీగాలు వాళ్ళ దగ్గర పెట్టుకొని 3 రోజులు వాళ్ళ దగ్గరే పెట్టుకొని వాళ్ళంతా నా ఇంట్లో కూర్చొని అసలు నా ఇంట్లో ఏమేమి ఉన్నాయి అన్నీ చూసుకుంటూ 3 రోజుల తర్వాత జూన్ 10వ తేదీ నైట్ నా మీద గొడవ పెట్టుకొని సెల్ ఫోన్ పగలగొట్టించి నడిగడ్డపల్లి వెంకటరెడ్డి సమక్షంలో ఆ వెంకటరెడ్డి సెల్ ఫోన్ కూడా పగలగొట్టిన సెల్ ఫోన్ తీసుకున్నాడు, నా బ్యాగ్ లాగేసుకున్నాడు. మళ్ళీ బలవంతంగా నా బ్యాగ్ లాక్కొని తీసుకున్నాను నేను. ఆ తర్వాత
అన్నమయ్య జిల్లా సుండుపల్లె తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు చేశారు. తహసీల్దార్ 40,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. తహసీల్దార్ తో పాటు ఆర్ఐను కూడా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టేయడం సంచలనం సృష్టించింది. కార్యాలయంలో ఇంకా తనిఖీలు కొనసాగుతున్నట్లు సమాచారం. ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాల మిట్స్లోని ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో 3వ సంవత్సరం చదువుతున్న పి పవిత్ర మరియు కె సాజిదాలు Indian Institute of Information Technology and Design and Manufacturing కాంచీపురంలో 6 వారాలు ఇంటర్న్షిప్ లో పాల్గొన్నట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
కంప్యూటర్ సైన్స్లో రీసెర్చ్ ఇంటర్న్షిప్లో భాగంగా మెషిన్ లెర్నింగ్ యూజింగ్ పైథాన్పై విద్యార్థులకు ఈ ఇంటర్న్షిప్ లభించినట్లు విద్యార్థులకు ఇందులో Covid face mask detection using CNN అల్గోరిథంపై పరిశోధనలో చేసినట్లు ఆయన అన్నారు. అక్కడ పనిచేస్తున్న ప్రొఫెసర్ కాకర్ల జగదీష్ ఆధ్వర్యంలో ఈ ఇంటర్న్షిప్ చేసినట్లు విద్యార్థులు తెలిపారు. విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారని, ప్రతిభ కనపరిచిన విద్యార్థులను కళాశాల correspondent N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, vice principal doctor Ramanathan, విభాగాధిపతి doctor Rajasekharan తదితరులు అభినందనలు తెలియజేశారు.
రాజకీయం రంకెలేసింది. కార్యకర్తలు రెచ్చిపోయి కొట్టుకున్నారు. రక్త గాయాలై తలలు పట్టుకొని జేబుల్లోని చిల్లర్లు పట్టుకొని చికిత్సలు చేయించుకుంటున్నారు. డ్యూటీ చేయడానికి వచ్చిన పోలీసులను ఒక పెద్ద అధినేత తిట్టిపోస్తే ఆయన క్లాస్మేట్ అయిన మరో పెద్ద అధినేత తలలు పగలగొట్టించుకున్న పోలీసులను పరామర్శించి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఒకరు పోలీసులకు వాతలు పెట్టారు.
మరొకరు వెన్నపూశారు. ఔరా రాజకీయమా అని విలేకరులు అనుకుంటూ ఉండగా ఎక్కడి నుంచో వాళ్ల మీద రాళ్లు పడ్డాయి. బతుకు జీవుడా అంటూ విలేకరులు వార్త ప్రసారం చేయటానికి చావు తప్పి సీన్ నుంచి బయటపడ్డారు. ఇక అసలు కథకు వద్దాం. అంగళ్ళు, పుంగనూర్లలో శుక్రవారం చెలరేగిన హింస, పోలీసులపై టీడీపీ దాడులు, పోలీసుల లాఠీచార్జ్ ఉద్రిక్తత, వాహనాలకు నిప్పు పెట్టిన ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. అయితే ఎవరికి వారు తమ తప్పు లేదని ఎదుటిపక్షంపై తోసేసే ప్రయత్నం చేశారు. టీడీపీ, వైసీపీ, పోలీసులు మూడు విభాగాలు కూడా తమ తప్పు కాదని తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఇక బాధితుల విషయానికి వస్తే ఈ రెండు పార్టీలతో పాటు పోలీసులు కూడా ఉన్నారు. ఈ ఘటనలో అందరూ బాధితులుగానే మిగిలారు. పోలీసుల లాఠీ చార్జిలో టీడీపీ కార్యకర్తలు వేసిన రాళ్ల దాడిలో వైసీపీ కార్యకర్తలు, పోలీసులు కూడా గాయపడ్డారు. ఈ క్రమంలో అసలు ఏం జరిగింది, తప్పు ఎవరిది అనే సందేహం సహజమే. టీడీపీ అధినేత చంద్రబాబు రాయలసీమలో ప్రాజెక్టుల విధ్వంసంపై పోరుబాట పేరుతో యాత్ర చేస్తున్నారు. ఇది ఈ నెల 1 నుంచి కొనసాగుతోంది. శుక్రవారం చివరి రోజు. ఆయన తొలుత కర్నూలు, తర్వాత సీఎం జగన్ సొంత జిల్లా కడప, అనంతరం తన సొంత జిల్లా చిత్తూరులోనూ పర్యటనకు రెడీ అయ్యారు. అయితే షెడ్యూల్లో భాగంగా పుంగనూరులో రోడ్ షో, బహిరంగ సభ ప్లాన్ చేశారు. పోలీసులు ఇందుకు నిరాకరించారు, అనుమతి ఇవ్వలేదు. దీంతో టీడీపీ నేతలు, కార్యకర్తలలో పట్టుదల పెరిగింది. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు, ఈ జిల్లా ఎమ్మెల్యే అయిన చంద్రబాబు ఎందుకు పుంగనూరుకు రాకూడదని ప్రశ్నించారు. ఇందుకు తోడు వైసీపీ నాయకులు రెచ్చగొట్టే విధంగా ప్రకటనలు చేశారు. బాబును పుంగనూరులో అడుగు పెట్టనివ్వమని ప్రకటించారు. దీంతో టీడీపీ నేతలలో పట్టుదల పెరిగింది. ఎలా అయినా బాబును పుంగనూరుకు తీసుకురావాలని భావించారు. శుక్రవారం ఉదయం కూడా వైసీపీ రెచ్చగొట్టే ధోరణి వీడలేదు. పుంగనూరులో బాబు గోబ్యాక్ అంటూ నల్ల జెండాలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. పుంగనూరు అభివృద్ధికి బాబు చేసింది ఏమీ లేదన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. దీంతో బాబు పుంగనూరు రావాలని టీడీపీ వాళ్లు పట్టుబట్టారు. పోలీసులు వీలు కాదన్నారు. బైపాస్ రోడ్డులో భీమగానిపల్లి వద్ద లారీలు, ఇతర వాహనాలను బాబు రాకుండా అడ్డుపెట్టారు. బారికేడ్లను ఏర్పాటు చేశారు. దారికి అడ్డంగా పెట్టిన వాహనాలను, బారికేడ్లను తొలగించాలని టీడీపీ కార్యకర్తలు పోలీసులను కోరారు. పోలీసులు ఒప్పుకోకపోవడంతో వాగ్వివాదం చోటు చేసుకుంది. ఆ సమయంలో అక్కడికి వైసీపీ కార్యకర్తలు కూడా చేరుకున్నారు. అక్కడ కూడా రెచ్చగొట్టే విధంగా వ్యవహరించారు. వాగ్వాదం జరగడంతో కొందరు రాళ్లు రువ్వారు. పరస్పరం దాడులు చేసుకున్నారు. పోలీసుల మీద రాళ్లు పడ్డాయి. పోలీసులు లాఠీచార్జ్ చేశారు, రాళ్లతో కొట్టారు. ఈ గొడవల్లో కొందరు పోలీసుల వాహనాలకు నిప్పు పెట్టారు. 2 వాహనాలు దెబ్బతిన్నాయి. దీంతో పోలీసులు బాష్పవాయువు ప్రయోగించారు. పరస్పరం జరిగిన దాడుల్లో ఇరు వర్గాలతో పాటు పోలీసులు కూడా గాయపడ్డారు. ఇది మంత్రి పెద్దిరెడ్డి వ్యూహంగా టీడీపీ వాళ్లు భావిస్తున్నారు. అంగళలో తన మీదనే రాళ్లదాడి జరగటం, పుంగనూరులో అడ్డగించడంతో చంద్రబాబు ఆగ్రహం చెందారు. తొలుత చంద్రబాబు ప్రోగ్రాం పుంగనూరులో లేదు.
పోలీసులకు ఇచ్చిన షెడ్యూల్ వివరాల్లో పుంగనూరు బైపాస్ మీదుగా చంద్రబాబు చిత్తూరు జిల్లాలోకి ప్రవేశించాలి. అయితే కర్నూలు, కడప జిల్లాల్లో వచ్చిన స్పందన చూసిన తర్వాత పుంగనూరు టీడీపీ నాయకులు ఇక్కడ కూడా పర్యటించాలని చంద్రబాబును కోరారు. దీనికి పోలీసులు అనుమతి నిరాకరించారు. ముందే పర్మిషన్ తీసుకోవాలని సూచించారు. దీనిని టీడీపీ నాయకులు ఖండించి మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు పర్యటన జరిగి తీరుతుందని తెలిపారు. ఇక పోలీసుల నుంచి వైసీపీ నాయకులకు సమాచారం అందిందని టీడీపీ నాయకులు చెబుతున్నారు. ఈ క్రమంలో హైవే నుంచి పుంగనూరు సిటీలోకి వస్తున్న చంద్రబాబును రాకుండా చేయాలనే ఉద్దేశంతో పోలీసులు టీడీపీ కార్యకర్తలను పుంగనూరులోకి అడుగు పెట్టకుండా చేయాలని వైసీపీ నాయకులు ఎవరు అడ్డు వచ్చినా పుంగనూరులో చంద్రబాబు రోడ్ షో చేయించాలని టీడీపీ నాయకులు నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే పోలీసులు రహదారిపై తమ వాహనాలు అడ్డుపెట్టి చంద్రబాబు రాకకు 2 గంటల ముందు నుంచి అడ్డు తగిలారు. దీనిని టీడీపీ కార్యకర్తలు నిలువరించే ప్రయత్నం చేయగా పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఇదే అదనుగా వైసీపీ కార్యకర్తలు కూడా టీడీపీ కార్యకర్తలపై విరుచుకుపడ్డారు. ఈ క్రమంలో టీడీపీ కార్యకర్తలు రాళ్ల దాడి చేశారు. ఇక అక్కడి నుంచి వివాదం ముదిరి అన్ని పక్షాలు ఎదురుదాడులు చేసుకున్నాయి. ఇదిలా ఉంటే ఈ పరిణామాల నేపథ్యంలో చంద్రబాబు బైపాస్ మీదుగానే చిత్తూరులోకి వెళ్లిపోయారు.
క్షణక్షణం పోరాటం, కణం కణం ప్రజాపక్షం JANASAINIK NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.